సంఘము సంస్కరించబడినది ఎందుకు అంటే సంస్కరించడానికి. మార్తోమా చర్చి ఆ లోగో వారి యొక్క మంగళ శ్లోకం ఏమని ఉంటుందంటే మరి light and to light. So వెలిగించబడింది ఎందుకంటే వెలిగించడానికి. ఈరోజు సంఘము కూడా సవరించబడింది, సరిచేయబడింది, సరిదిద్దబడింది. మరలా ఒక ఒక షేప్ ఎగైన్ అంటాం, రీఫామ్. మరలా ఒక పునర్ ఆకారాన్ని ఎందుకు పొందుకున్నది అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ సంఘాన్ని సంస్కరించడానికి, బాగు చేయడానికి దేవుడు ఈరోజు సమాజము మధ్యలో, బహుళ మత విశ్వాసాల మధ్యలో దేవుడు ఈ సంఘాన్ని ఆయన నెలకొల్పి ఉన్నాడు.